Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Diabetes వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఇన్ని అన్నీ కాదు. మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి. మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే రెటినోపతి, న్యూరోపతి, నెఫ్రోపతి. నెఫ్రోపతి అంటే ఏంటి? కిడ్నీకి సంబంధించినటువంటి కాంప్లికేషన్స్. డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళకి కిడ్నీ సమస్యలు రావటం అనేది చాలా తరచుగా చూస్తుంటాం. అలానే కిడ్నీ సమస్యలు వచ్చేటువంటి వాళ్ళల్లో చాలామంది డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ కిడ్నీలని సంరక్షించుకోవడం అనేది చాలా అవసరం. ఎలా సంరక్షించుకోవాలి? ముందుగా చెప్పుకోవాల్సింది డీహైడ్రేషన్ అవాయిడ్ చేయాలి. అంటే ఏంటి? వాళ్ళు మంచినీళ్ళు ఎంత తాగాలో అంత తాగాలి. ఎక్కువ తాగేయమని నేను చెప్పట్లేదు, కాకపోతే తక్కువ అయితే తాగకూడదు. నేను తాగను మంచినీళ్ళు సరిగ్గా అని చెప్పి మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు యూరినల్స్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా అని చెప్పి కొంతమంది సరిగ్గా తాగరు. అలానే బయట పనుల మీద మేము వెళ్తామండి ఫీల్డ్ వర్క్కి అని చెప్పి అది తాగరు కొంతమంది. అలా చేయకూడదు. ఇది ఒకటి సింపుల్ ప్రికాషన్స్. రెండోది, అన్నెసరీ పెయిన్ కంట్రోల్ మెడికేషన్స్ వాడకూడదు. అది అందరూ వాడకూడదు, డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు కూడా వాడకూడదు. రెండు. మూడు, బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉండాలి. అదేం డాక్టర్ గారు, డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి, మరి బ్లడ్ ప్రెషర్ ఎందుకు కంట్రోల్లో ఉండాలని చెప్పి మీ డౌట్ రావచ్చు. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉండటం అనేది చాలా అవసరం షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే కిడ్నీ సమస్యలు రావడానికి ముఖ్య కారణాల్లో బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం కూడా ఒక కారణం కాబట్టి షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఎలా ఉంచుకోవాలో తెలుసుకోవాలి. దాంతోపాటు బ్లడ్ ప్రెషర్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలో కూడా తెలుసుకోవాలి. 5, అధికంగా ఉప్పు వాడటం అనేది మంచిది కానే కాదు. ఎందుకంటే అధికంగా ఉప్పు వాడినట్లయితే మనకు తెలుసో తెలియకో మన ఫుడ్స్లో హిడెన్గా ఉంటుంది కాబట్టి దానివల్ల కిడ్నీ సమస్యలు కూడా రావచ్చు. 6, వాళ్ళ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ సరిగ్గా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎలా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి? సరైనటువంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయటం ద్వారా. దానికి సంబంధించినటువంటి అంటే షుగర్ని కంట్రోల్లో ఉంచుకుంటాం కోసమైనటువంటి మందులు ఏవైతే ఉన్నాయో ఆ మందుల్ని సరిగ్గా వాడుకుంటాం ద్వారా. నెక్స్ట్ పాయింట్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం వల్ల. ఎందుకంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసినట్లయితే కిడ్నీ సమస్యలు వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు స్మోకింగ్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే స్మోకర్స్లో కిడ్నీ సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్, ఆల్కహాల్ లాంటివి మానేసేయాలి. మానేయటం కష్టమైనట్లయితే కనుక కనీసం ఎంత మినిమంగా తీసుకుంటే అంత బెటర్. అంతేకాకుండా ఎక్కువగా కనుక తీసుకున్నట్లయితే కనుక కిడ్నీలకు కూడా మంచిది కాదు. కొలెస్ట్రాల్ లాంటి వాటిని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. వీటితో పాటు రెగ్యులర్ ఫాలోఅప్స్ మీ డాక్టర్ దగ్గర చేయడం అనేది చాలా అవసరం. ఎందుకండి అని అంటే ఈ బ్లడ్ ప్రెషర్ కానీ బ్లడ్ షుగర్ కానీ వీటన్నిటిని కంట్రోల్లో ఉంచుకోవాలి, వెయిట్ని అదుపులో ఉంచుకోవాలి అని అంటే రెగ్యులర్ ఫాలోఅప్స్ మెయింటైన్ చేయటం, మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి HbA1c లాంటి టెస్ట్ రెగ్యులర్గా చేయించుకుంటాం, క్రియాటినిన్ లాంటి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం, EGFR లాంటి టెస్ట్ చేయించుకుంటాం. అట్లానే యూరిన్లో ఆల్బుమిన్ లీక్ ఉందా అనేటువంటి మైక్రో ఆల్బుమిన్యూరియా అని చెప్పి ఏదైతే మనం ఒక పదం చెప్తూ ఉంటామో దానికోసం అని చెప్పి టెస్ట్ చేయించుకుంటాం. చేస్తూ ఉంటేనే మనం వీటన్నిటిని సరిగ్గా మానిటర్ చేసుకుంటాం అనేది సాధ్యపడుతుంది. అంతేకాకుండా మనం చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా ఈ యొక్క మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, టెస్ట్ చేయించుకున్నాం కదా, ట్రీట్మెంట్ రాపించుకున్నాం కదా అంటే సరిపోదు. మనం ఆ మందులను కూడా సరిగ్గా వాడుకోవాలి. Last but not the least ఏంటంటే కిడ్నీ సమస్యలు వచ్చినటువంటి వాళ్ళు ఎర్లీ స్టేజ్లోనే గుర్తించి SGLT2 inhibitors కావచ్చు, ACE inhibitors కావచ్చు, ARBs కావచ్చు, last but not the least ఏంటంటే ఫిన్రెనోన్ లాంటి మందులు ఏవైతే ఉన్నాయో అటువంటి మందులు కనుక వాడుకుంటూ ఉన్నట్లయితే కనుక ఆ కిడ్నీ సమస్యలు ప్రోగ్రెస్ అయ్యి డయాలసిస్ దాకా వెళ్ళిపోకుండా, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవసరం రాకుండా మనం నివారించుకునేటువంటి అవకాశం కొంతమేరకన్నా ఉంది. కాబట్టి ఈ జనరల్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కనుక పాటించినట్లయితే తప్పకుండా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు కిడ్నీలను కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. Take care.